అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్, WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం. ఈరోజు పొద్దు పొద్దున్నే బీచ్కి వచ్చాను. చూస్తున్నారు కదా, వెనకాల ఇద్దరు మత్స్యకార అన్నలు చేపలు పడుతున్నారు. నేను వాళ్ళ వెనకాతలే వెళ్తున్నానండి. అంటే చూస్తున్నారు కదా, ఇసురు వల అనమాట. ఇసురు వల పట్టుకొని వెళ్తున్నారు. వాళ్ళకి అక్కడ సముద్రంలో చేపలు కనిపిస్తాయంట. చేపలు కనిపించినప్పుడే వల వేస్తారంట. వాళ్ళు ఎంత దూరం వల వేస్తారో ఏంటో తెలీదు. వాళ్ళ వెనకాతలే వెళ్తున్నాను. పదండి, మనం కూడా వెళ్ళి చూద్దాం వాళ్ళు చేపలు వల ఎలా వేస్తారు ఏంటి, ఎన్ని చేపలు పడతాయనేది. చేపలు చూసినట్టు ఉన్నాడు అన్న, అలర్ట్ అయ్యాడు. చూస్తున్నారు కదా, చాలాసేపుల తర్వాత, చాలా దూరం వచ్చిన తర్వాత అన్నకు చేపలు కనిపించాయి. ఇప్పుడే అలర్ట్ అయ్యాడు అన్న. చూస్తున్నారు కదా, ఇద్దరు కూడా వాళ్ళు అలర్ట్ పట్టుకొని అలర్ట్గా ఉన్నారు. ఇదిగోండి, చేపల గుంపు కనిపించింది అక్కడ, గుంపు కనిపించింది. ఆల్రెడీ పరిగెత్తుతున్నాడు అన్న. వేస్తాడు, వల వేస్తారు, వల వేస్తారు. చూద్దాం ఎన్ని చేపలు పడుతున్నాయో. పడ్డాయండి చేపలు, పడ్డాయి పడ్డాయి. మనకి కంటికి కనిపించినట్టుగానే ఒక చేప పడింది. ఫస్ట్ ఈ అన్నాలో షిప్ దగ్గర వల వేసారండి. అక్కడ నేను అన్ఎక్స్పెక్టెడ్గా చూశాను. అప్పుడు చాలా చేపలు పడ్డాయి. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ వెనకాతల నేను జర్నీ స్టార్ట్ చేస్తాను. వీళ్ళు ఎంత దూరం వెళ్తారు, ఎక్కడన్ని చేపలు పడతాయని. ముందు షిప్ దగ్గర చేపలు వేశారు, ఆ వీడియో చూడండి. అది కొంచెం నేను అన్ఎక్స్పెక్టెడ్గా తీసాను ఆ వీడియో, కానీ చాలా ఎక్కువ చేపలు పడ్డాయి.
మళ్ళీ అన్న అలర్ట్ అయ్యాడండి. చూస్తున్నారు కదా, కంటికి కనిపించినట్టుగా ఉన్నాయి. నేను సినిమాటెక్ టైప్లో వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను మీకు. చూడండి అసలు. మొత్తం వాళ్ళందరూ కూడా మొత్తం నలుగురు వాళ్ళు ఇసురు వల విసురుతున్నారండి. అందులో ఈ అన్న ఒకరు. చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే నేను వాకింగ్కి వస్తాను. వాకింగ్కి వస్తే నాకు ఇలాగ కనిపించారనమాట ఇసురు వలలు వేయటం. ఇంక నేను మీకు చూపిద్దామని ఇంక నేను వీళ్ళతో పాటు ట్రావెల్ చేస్తున్నాను.
పొద్దున్న నుంచి వాళ్ళ వెనకాతల వెళ్తున్నాను, చేపలు పడతాయేమోనని. వాళ్ళు మట్టుగా చూశారు కదా, వాళ్ళు అలా సముద్రం కాసి చూస్తున్నారండి. అంటే చేపలు జాడ కనిపిస్తుందంట వాళ్ళకి, అంటే అలవాటు కదండి వాళ్ళకి ముందు నుంచి చేపలు పట్టడం. ఆ జాడ కనిపిస్తుందంట, ఆ జాడ కోసం వాళ్ళు ఎతుకుతున్నారు. ఎక్కడ చేపల జాడ కనిపిస్తే అక్కడ వాళ్ళు విసురుతారనమాట. చూస్తున్నారు కదా, ఇంక నేను వాళ్ళతో కొంత దూరం ట్రావెల్ చేస్తాను. ఏమైనా అన్నారు, అన్నా చెప్పలేమన్నా, మేము ఎక్కడ దగ్గర 5 కిలోమీటర్ల నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నాము పొద్దున్న నుంచి అని అన్నారు. 5 కిలోమీటర్ల నుంచి అంటే ఇంకా అన్నాలు మేము ఊర్లోకి వస్తామన్నా, ఇంకా వాళ్ళ ఏమో వెళ్ళిపోతాం, నువ్వు వెనక్కి వెళ్ళిపోను అన్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంక నేను వెనక్కి వెళ్ళిపోతున్నానండి. చూశారు కదా చేపల వేట. పొద్దున్నే నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను బీచ్కి, అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో తీయడం జరిగింది. దీని మీద ప్రత్యేకంగా టైం కేటాయించి నేను వీడియో ఎక్స్ప్లోర్ చేస్తాను తర్వాత. అంటే నాకు సముద్రంలోకి వెళ్ళి మత్స్యకారులు సముద్రంలో బోట్లో ఎలా వేటాడతారు ఏంటనేది చూపించాలనే ఇంట్రెస్ట్ నాకు ఉంది. మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబర్లు అయినా సరే, ఈ వీడియో చూసినటువంటి మత్స్యకారులు అయినా సరే, ఎవరైనా సరే, మంచి అందమైన గవ్వ దొరికింది చూశారు కదా. ఎవరైనా సరే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే నేను వాళ్ళతో పాటు వచ్చి సముద్రంలో ఎలా వేటాడతారు ఏంటనేది ఎక్స్ప్లోర్ చేయగలనండి. చిన్న రిక్వెస్ట్. ఓకే అండి, అందరికీ నమస్కారం, ఉంటాను. నేను మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇప్పుడు పడ్డాయి కదా చేపలు ఇసురు వల్ల, వాటిని బోనిటోస్ ఫిష్ అంటారండి ఇంగ్లీష్లో, బోనిటోస్. అయితే అచ్చమైన తెలుగులో ఇక్కడ వాడుక భాషలో బొంత చేపలు అని పిలుస్తారనమాట. బొంత చేపలు ఇంగ్లీష్లో బోనిటోస్. మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారు అనేది కింద కామెంట్లో చెప్పండి. ఓకే.